హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు వ్లాగు. సో ఇంకా ఫ్రైడే రోజు నుంచి అయితే వ్లాగ్స్ పెట్టలేదు నేను. అంటే ఫ్రైడే రోజు ఒక వ్లాగ్ పెట్టాను, మళ్ళీ మధ్యలో అయితే 2-3 డేస్ గ్యాప్ ఇచ్చాను. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. సో ఫ్రైడే రోజు అయితే ఇక్కడ నేను ఓన్లీ పాప వరకే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా కోసం అయితే ఇంకొక స్పెషల్ రెసిపీ చేసుకుంటున్నాము. అందుకనేసి ఇంకా పాపకి లంచ్ బాక్స్లోకి అది పెట్టలేను అని తన కోసమే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే కడిగి పక్కన పెట్టాను. ఇంక ఇందాక పాలైతే స్టవ్ మీద పెట్టేశాను కదా, ఆ పాలను అయితే ఇంకొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసి ఈ స్టవ్ మీద అయితే పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి పచ్చిమిర్చి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే కొన్నే ఉన్నాయి ఇంట్లో. సో ఆ 2 పచ్చిమిర్చి వేసేసి మిగిలినవి అయితే ఎండుమిరపకాయలు వేసాను. ఇంకా ఎండుమిరపకాయలు వేస్తే కూడా చట్నీ టేస్ట్ బాగుంటుంది. అందుకనేసి ఇంకా ఇప్పటి మందం అయితే ఎండుమిరపకాయలు వేసేసాను. పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు ఇంకా అంటే మార్కెట్కి కూడా వెళ్ళి పచ్చిమిర్చి అలా తీసుకురావాలి. ఇంకా చెప్పాను కదా ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నాను అనేసి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు అయితే తీసుకొని వస్తాను. ఇంక ఇక్కడైతే నేను ఆ పచ్చిమిర్చి అవి ఫ్రై అవుతూ ఉంటేనే పల్లీలు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టేస్తాను. అవే నెమ్మదిగా ఫ్రై అవుతాయి. ఇంకా నేను ఈ పని చేసుకుంటూనే ఇల్లు అదంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా పూజ కూడా చేసేసుకోవాలి. పాపను స్కూల్లో డ్రాప్ చేసే కంటే ముందే నేను పూజ కూడా కంప్లీట్ చేసేస్తాను. ఆ లోపే, ఎందుకంటే నాకు మంచిగా అనిపిస్తుంది 9, 9:30 లోపు పూజ చేసుకుంటే. మళ్ళీ లేట్ అయితే ఇక 10, 11 అట్లా అయిపోతుంది. ఇంకా ఆ టైంకి ఎందుకో నాకు అంత నచ్చదు, పొద్దు పొద్దున్నే పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పనులు చేసుకుంటూ ఇంకా ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం ఆ పనులు కూడా చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, పిల్లల కోసం అయితే కరివేపాకు కంపల్సరీ వేస్తున్నాను. ఇంకా ఈ చట్నీలో తప్ప మిగిలిన అంటే దేంట్లో వేసినా కానీ కరివేపాకు ఏరేస్తున్నారు. పిల్లలకి హెల్త్కి మంచిది కదా కరివేపాకు. మెయిన్గా మా పాపకి జుట్టుకు, అంటే జుట్టు సరిగా ఉండదు, కొంచెం పల్చగా ఉంటుంది, హెయిర్ గ్రోత్కు మంచిది అనేసి ఇట్లా కొన్ని వాళ్ళు ఏరి పడేని వాటిలలో అయితే ఖచ్చితంగా కరివేపాకు వేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ చట్నీలో అయితే కరివేపాకు ఫుల్గా వేస్తున్నాను ఈ మధ్యలో అయితే. ఇంకా ఈ పల్లీలు మొత్తం ఫ్రై అయ్యాయి, చల్లారాయి కూడా. వీటిని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే చట్నీ అంటే పట్టేసుకున్నాను. ఇంకా పట్టుకొని దాన్ని అయితే మిక్సీ జార్లోనే ఉంచాను. చట్నీ ఎంతవరకు యూస్ చేసుకుంటామో అంతవరకు యూస్ చేసి మళ్ళీ మిగిలింది ఉంటే చిన్న గిన్నెలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనేసి దాంట్లోనే ఉంచేసాను. ఇంకా రైస్ కడిగి పెట్టాను కదా, అవైతే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. కర్రీ వచ్చేసి ఈరోజు పాపకి టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో అయితే కొంచెమే టమాటాలు ఉన్నాయి. ఇంకా ఇందాక చెప్పాను కదా పచ్చిమిర్చి తక్కువ ఉన్నాయి అనేసి కర్రీలో కానీ 3 పక్కన పెట్టేశాను. ఒక 2 పచ్చిమిరపకాయలేమో చట్నీలోకి వేసాను.
ఇంకా పాపకు కారం కూడా తక్కువనే వేస్తాను కదా! ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం పొడి అయితే వేసేస్తాను. ఇంకా తనకు అది సరిపోతది. టమాటాలు కూడా ఒక 4, 5 టమాటాలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ప్లెయిన్ టమాటా కర్రీయే. దీంట్లో అయితే నేను ఎగ్ గానీ ఇంకా ఏమి యాడ్ చేయట్లేదు. తనకి ఓన్లీ టమాటా కర్రీనే కావాలి అనేసి అన్నది. అందుకనేసి ఇంకా ఓన్లీ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను టమాటాలు కట్ చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు చూసుకుంటాను. ఎందుకో నాకు ఈ టమాటాలలో పురుగులుంటాయనేసి ఫోబియా బావుంటది. అందుకనేసి ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకొని కట్ చేస్తూ ఉంటాను. ఇవైతే దేశవాళీ టమాటాలంట. సో, మొన్న మార్కెట్‌కెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. దేశవాళీ టమాటాలతో టమాటా కర్రీ చేసుకుంటే టేస్ట్ బావుంటది కదా! ఇంకా ఈ టమాటా కర్రీ అయితే చేశాను గానీ, అంటే ఓన్లీ పాపకు బాక్స్‌లోకి పెట్టాను. మిగిలిన కర్రీ అంతా అలానే మిగిలిపోయింది. ఇంకా తక్కువ చేసుంటే బావుండనిపించింది. నేనేమో కొంచెం ఎక్కువనే చేశాను క్వాంటిటీ అయితే. ఇంకా అది మొత్తం పడేయాల్సొచ్చింది. మా కోసం అయితే నేను ఇంకా స్పెషల్ రెసిపీ, స్పెషల్ రెసిపీ అంటున్నాను కదా! అదేంటో చెప్పేస్తాను. ఇంకా ఫిష్ బిర్యానీ చేసుకుంటున్నాము. లాస్ట్ వ్లాగ్ చూస్తే మీకు అర్థమై ఉంటది. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేశాను కదా! దాంట్లో కొన్ని ముక్కలైతే తీసి ఫ్రిడ్జ్‌లో పెట్టాను. అవి ఈరోజైతే ఫిష్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమే ఇంకా కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా! టమాటాలు అవన్నీ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. నా కోసం అయితే హాట్ వాటర్ పెట్టుకున్నాను. సో, అవైతే లెమన్ ఇంకా హనీ ఏసుకొని కలిపేసుకుంటున్నాను. అవి కలిపి అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ నెమ్మదిగా అయితే అవి తాగేస్తాను. మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇందాక పల్లీలు వేయించుకున్నాను కదా! అదే గిన్నెలో అయితే కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా కడాయిలో ఆయిల్ కూడా వేసేసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. సో, ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకుంటూ హాట్ వాటర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా! అవైతే తాగేస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే అన్నం కూడా అవుతుంది. అన్నము కర్రీ అయిన తర్వాత ఇడ్లీ అయితే పెడతాను. మమ్మీ అయితే పిల్లలిద్దరికీ స్నానాలు చేపిస్తుంది. నేనేమో వంట పని చూసుకుంటున్నాను. మా పిల్లలేంటంటే నేను స్నానం చేపిస్తే నా భయానికొచ్చి తొందరగా చేస్తారు. కానీ మా మమ్మీకైతే అస్సలు భయపడరు. సో, మా మమ్మీ అయితే వాళ్ళని పిలిచి, పిలిచి ఇంకా తీసుకొనెళ్తది స్నానానికైతే. కానీ నేనే ఇంక వంట పని చేసుకుంటూ పిల్లలకి స్నానాలు చేపిచ్చాలంటే లేట్ అయిపోతది కదా! అందుకనేసి మమ్మీ అయితే హెల్ప్ చేస్తది. ఇంక ఇక్కడైతే నేను ఇవి దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇంకా అది ఒకసారి కలుపుకొని ఇందాక కట్ చేసుకున్న టమాటా ముక్కలైతే వేసుకున్నాను. టమాటా ముక్కలైతే మంచిగా మగ్గించుకోవాలి. మగ్గించుకొని లాస్ట్‌లో అయితే కొంచెం ధనియాల పొడి, మెంతి పిండి, కారం, ఉప్పు అయితే వేసుకుంటే సరిపోతది. టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతది. ఈ టమాటా కర్రీ ఎట్లుందో ఏమో అసలు నేనైతే టేస్ట్ కూడా చేయలేదు. ఇంకా చెప్పాను కదా! పడేసామసలు. ఆ రోజు బిర్యానీయే తిన్నాం మేము. ఇంకా నెక్స్ట్ డేనేమో మళ్ళీ ఇంకొక కర్రీ వండుకున్నాము. ఈ కర్రీ ఇంక పక్కన పెట్టేసాము. నిన్న చూసి పడేసాను ఈ కర్రీ అయితే నేను.
ఇంక ఇవైతే దేశవాళీ టమాటాలు అని చెప్పాను కదా! చాలా ఫాస్ట్‌గా ఉడికిపోయాయి. నార్మల్‌గా హైబ్రిడ్‌వి అయితే కొంచెం ఆ తొక్క మందంగా ఉంటది. అవి ఉడకడానికి టైం పడతది. ఇవైతే మొత్తం తొందరగా అంటే మెత్తగా అయిపోయాయి. సో, ఆయిల్ పైకి తేలే వరకైతే ఉడికించుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ ప్లేట్స్‌లలోకి ఇడ్లీ పిండి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదైతే పొద్దున అంటే ఫ్రిడ్జ్‌లోంచి అయితే పొద్దున్నే నేను లేవగానే తీసి అయితే బయట పెట్టేస్తాను. మనం వెంటనే ఫ్రిడ్జ్‌లోంచి తీసి ఇడ్లీలు గానీ, దోసలు గానీ చేసుకున్నామనుకో సరిగ్గా రావు. మెయిన్‌గా ఇడ్లీలైతే గట్టిగా వస్తాయి. మనం ఫ్రిడ్జ్‌లోంచి తీసాక ఆ కూల్ మొత్తం పోయాక చేసుకున్నామనుకో ఇంకా ఇడ్లీలైతే సాఫ్ట్‌గా వస్తాయి. సో, నేనైతే ఇంక అంతకు ముందేంటంటే అప్పుడే ఫ్రిడ్జ్‌లోంచి తీసి అప్పుడే చేసేదాన్ని. చాలా గట్టిగా వచ్చాయి. దాని తర్వాత అర్థమైంది నాకు. ఇప్పుడైతే ఇంక నేను మార్నింగ్ పాలు బయట పెడతాను కదా! సో, అప్పుడే ఇడ్లీ పిండి గానీ, దోస పిండి గానీ ఉంటే బయట పెట్టేస్తాను. చేయడానికి ఎంతైనా 1, 2 అవర్స్ టైం పడతది. ఇంకా ఆ లోపయితే కూల్ మొత్తం తగ్గిపోతది. సో, ఇంక ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్స్‌లోకి మొత్తం పిండయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఒకరోజు ఇడ్లీ పిండి పట్టుకున్నాననుకో 2 రోజులొస్తది నాకైతే. సో, ఇంక ఇక్కడైతే మొత్తం పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేసాను. పెట్టి ఇంక నేను ఫ్రెష్ అవ్వడానికైతే వెళ్ళాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఇంకా ఆ ఇడ్లీలైతే ఉడికిపోతాయి. పాపకు లంచ్ బాక్స్ కూడా పెట్టెళ్దాము అనేసి మళ్ళీ లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. మళ్ళీ నాకు హడావిడి అయిపోతది. నేను ఫ్రెష్ అయ్యి ఇంకా పూజ చేసుకునే లోపు పాప బ్రేక్‌ఫాస్ట్ చేస్తది. వెంటనే పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి రావచ్చు. సో, అందుకనేసి బాక్స్ కూడా ప్యాక్ చేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా మా మమ్మీ ఏంటంటే పిల్లలకి ఇడ్లీ పెట్టేస్తది. సో, నేను నా పని చేసుకుంటూ ఉంటే మమ్మీ అయితే వాళ్ళకి తినిపించమంటే అంటే వాళ్ళు తినిపించమంటే తినిపిస్తది. లేదంటే వాళ్ళకే పెట్టివ్వమన్నా గానీ పెట్టిచ్చేస్తది. ఇంక ఇక్కడైతే మా మమ్మీయే పెడుతుంది. వీడియో నేనే ఆన్ చేశాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంక అప్పుడే మా మమ్మీ పెడుతుంది. సో, వీడియో ఆన్ చేసి పెట్టాను. కానీ ఇంకా మా మమ్మీ ఏంటంటే ఆ వీడియో ఎలా ఉందని చూడదు. సో, అందుకనేసి ఇంకా ఆ వీడియో అయితే సరిగ్గా రాలేదు. అక్కడితో కట్ చేసేసాను. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చానని చెప్పాను కదా! దీపారాధన కుందులు అవన్నీ ఉంటాయి కదా! అవైతే తోముకొని ఇంక ఇంట్లోకొచ్చయితే మంచిగా బొట్టు అలా పెట్టేసుకుంటున్నాను. పిల్లలేమో ఇంకా బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నారు. మా పిల్లలు కూడా వస్తారు నేను పూజ చేసేటప్పుడైతే బొట్టు పెట్టించుకోవడానికి. మా బాబు అయితే మెయిన్‌గా ఖచ్చితంగా బొట్టు పెట్టించుకుంటాడు. ఇంకా బొట్టు పెట్టించుకొని దేవుడి దగ్గరకొచ్చి జేజ నాన్న ట్రైనింగ్ తొందరగా అయిపోవాలి అనేసి ఇంకా మొక్కుతూ ఉంటాడు. నాకైతే భలే అనిపిస్తది. అసలు ఇంకెవరో చెప్పినట్టే మొక్కుతాడు. ఎప్పుడైనా మీకు కూడా వీడియో రికార్డ్ చేసి అయితే చూపిస్తాను. మా బాబు ఎలా మొక్కుతున్నాడు ఏంటి అనేదైతే చాలా క్యూట్‌గా అనిపిస్తది. సో, ఇంకా నేనైతే బొట్టు పెట్టేసుకొని దీపారాధన అయితే చేసేస్తున్నాను.
పొద్దున్నే పూజ చేసుకున్న రోజైతే
ప్రశాంతంగా అనిపిస్తది కదా! అంటే ఆ డే మొత్తం కూడా చాలా పాజిటివ్‌గా, ప్రశాంతంగా అనిపిస్తది కదా! మీకు కూడా అలానే అనిపిస్తదా అనేది కామెంట్ చేయండి. చాలా వరకైతే పూజ చేసుకున్న రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తదని చాలామంది అంటూ ఉంటారు. నాకు కూడా అంతే. చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తది మైండ్ అంతా. సో, నేను దీపారాధన చేసి ఇంకా హారతి ఇచ్చే టైంకైతే మా బాబు కూడా వచ్చాడు లోపలికైతే.
ఇంకా వచ్చి అమ్మ బొట్టు పెట్టు, బొట్టు పెట్టు అనేసి అడుగుతున్నాడు. బొట్టు అయితే మంచిగా పెట్టించుకుంటాడు, తనకిష్టం. సో ఇక్కడైతే ఇంకా నేను బాబుకు బొట్టు పెడుతున్నాను. బాబుకు బొట్టు పెట్టి తర్వాత ఇంకా పాప కూడా వస్తే తనకు కూడా బొట్టు పెట్టేసి దేవుడికైతే హారతి ఇచ్చి ఇంకా మేము కూడా హారతి అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలిద్దరూ అయితే దేవుడిని మంచిగా ప్రే చేశారు. ఇంకా నేను కూడా ప్రే చేస్తున్నాను, ఒకటే ట్రైనింగ్ తొందరగా అయిపోవాలి అనేసి అయితే. ఇంకా మనం ప్రే చేస్తే అవుతుందా అంటే అయితే అవ్వచ్చు. సో ఒక పాజిటివ్తో అయితే ఉండాలి కదా, అంటే అవుతుంది అనే నమ్మకంతో అయితే ఉండాలి కదా. రోజు అయితే అదే ప్రే చేస్తాం మేమైతే. ఇంకా నా దీపారాధన అయిపోయే టైంకి పాప కూడా రెడీ అయిపోయింది. అంటే బ్రేక్ఫాస్ట్ అదంతా చేసి ఇంకా షూ కూడా వేసుకొని రెడీగా ఉంది. ఇంక ఇప్పుడైతే పాపను స్కూల్లో డ్రాప్ చేసి నాకు కావాల్సినవన్నీ అయితే తీసుకొని వచ్చేస్తాను. ఒక్కొక్క రోజు ఏంటంటే పాపను స్కూల్కు తీసుకెళ్ళేటప్పుడు బాబు కూడా వస్తా వస్తా అనేసి గోల చేస్తాడు. ఈ రోజు ఏమో ఇంకా కొంచెం సైలెంట్గానే ఉన్నాడు. నేను కూడా ఈరోజు బాబుని తీసుకెళ్ళొద్దు అనేది అనుకున్నాను. ఎందుకంటే నేను రోడ్డుకి వెళ్తాను, మళ్ళీ కొనుక్కునేవి ఉంటాయి కదా, అంటే వెజిటేబుల్స్ అలా కొనేటప్పుడు బాబుని ఎత్తుకొని కొనాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనేసి ఇంకా బాబుని తీసుకెళ్ళొద్దు అనేసి అనుకున్నాను. మా బాబుకి ఎలా తెలిసిపోయిందో ఏమో, ఇంకా తను కూడా వస్తా అనేసి ఏమనలేదు. నేనైతే ఇంకా లంచ్ బ్యాగ్ అది తెచ్చి బైక్ పెట్టేశాను. ఇంకా మా పాప ఏమో స్కూల్ బ్యాగ్ తీసుకొచ్చుకుంది. అది కూడా ఇంకా స్కూటీకి తగిలిచ్చేసి పాపనైతే స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా కూరగాయలు కొనడానికి అయితే వచ్చాను. పచ్చిమిర్చి, పెరుగు కావాల్సినవన్నీ అయితే కొనుక్కొని ఇంకా మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. సో ఇంటికి వచ్చాను. వచ్చి ఇంక ఇక్కడైతే రైస్ కడుక్కుంటున్నాను. ఫిష్ బిర్యానీ చేస్తున్నాను అని చెప్పాను కదా, సో దానికోసం అనేసి ఫిష్ బిర్యానీ ప్రాసెస్ అయితే నేను అంటే ఈ వీడియోలో క్లియర్గా ఏం చూపించట్లేదు. ఇంతకు ముందు నా ఛానల్లో ఉంది ఫిష్ బిర్యానీ వీడియో అయితే. పోయినసారి న్యూ ఇయర్కు చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఈసారి కూడా అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. సో మీకు కావాలంటే మాత్రం ఆ వీడియో చూడండి. ఈ రోజు అయితే నేను షార్ట్ వీడియోలో చూపిద్దాం అన్నట్టుగా అయితే లాంగ్ వీడియోలోకి ఏం షూట్ చేయలేదు. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే ఫిష్ ముక్కలను ఫ్రై చేసుకుందాం అనేసి కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ప్రాసెస్ ఏం చూపించట్లేదు అంటున్నావు మళ్ళీ చూపిస్తున్నావు అనుకోకండి, పైన పైన చూపిస్తాను, క్లియర్గా అయితే ఏం చూపించలేదు. సో చేప ముక్కలు అయితే నైటే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా అంటే చేపకు మిడిల్లో ఉండే ముక్కలే. వీటితోనే బిర్యానీ చేసుకుంటే బాగుంటుంది. తల తోక లాంటి వాటిని బిర్యానీలో వేసుకుంటే బాగుండవు. అవైతే మొన్న పులుసు పెట్టేశాను. సో ఈరోజు అయితే అన్నీ మంచి ముక్కలే ఉన్నాయి. ఇంకా వీటిని అన్నిటినీ కూడా ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంక ఇట్లా అటు ఇటు రెండు వైపులా అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇంకా వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చేప ముక్కలు అయితే నైటే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, చేపలకైతే ఉప్పు కారం అదంతా కూడా మంచిగా పట్టింది. ముక్కలు కూడా అంటే టేస్టీగా ఉన్నాయి అన్నట్టు. మనం ముందే అంటే ఒక గంట 2 గంటల ముందు పెట్టుకునే దానికంటే ఇట్లా ఓవర్ నైట్ పెట్టడం వల్ల అయితే మంచి జ్యూసీగా ఉన్నాయి. లోపల వరకు ఆ ఉప్పు కారం అదంతా పోయింది. పైననేమో క్రిస్పీగా, లోపలేమో మంచి జ్యూసీగా అయితే ఉన్నాయి. సో ఇంకా ఇదే ఆయిల్ని అయితే నేను మళ్ళీ చేపలు అంటే బిర్యానీ చేయడానికి యూస్ చేస్తాను.
ఒక 2, 3 వాయిలు అయితే పట్టాయి. ఆయిల్ కొంచెం తక్కువే తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆయిల్‌ని మనం యూజ్ చేసుకోలేం కదా! అందుకనేసి డీప్ ఫ్రైకి అయితే కొంచెం తక్కువే తీసుకున్నాను. సో, ఈ ఆయిలే మళ్ళీ వడగట్టుకొని మనమైతే బిర్యానీలోకి వాడుకుంటాము. బిర్యానీలోకి వాడుకుంటే ఏంటంటే ఈ ఫ్లేవర్‌తోనే ఫిష్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటది. సో, అందుకనేసి ఖచ్చితంగా ఈ ఆయిలే మళ్ళీ యూజ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా! డీప్ ఫ్రై చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆయిల్ అంతా ఇంకొక గిన్నెలోకి వడగట్టుకొని దాంట్లో అయితే ఆనియన్స్ వేయించుకుంటున్నాను. సో, కొన్ని ఆనియన్స్ ఏమో బ్రౌన్ ఆనియన్స్, కొన్నేమో ఇట్లా దీంట్లోకే ఉంచేయాలి. ఉంచి దాంట్లోకి కట్ చేసుకున్న ఆనియన్ అంటున్నా, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ అయితే వేసుకోవాలి. సో, బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవాలండి. చెప్పాను కదా! రెసిపీ అంతా షార్ట్ వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ జస్ట్ గ్లిమ్స్‌లా అయితే చూపించేస్తున్నాను. ఇంకా బాబు అయితే పడుకున్నాడు. సో, తనను పడుకోబెట్టి నేనైతే బిర్యానీ ప్రాసెస్ అయితే చేసేస్తున్నాను. మా బాబు ఉంటే ఏంటంటే ఇదంతా కూడా సరిగా చేయనివ్వడు. ఊకొస్తాడు, అమ్మ ఎత్తుకోమంటాడు, అది ఇది చేస్తూ ఉంటాడు. అందుకనేసి ప్రశాంతంగా చేసుకుందాం అనేసి బాబుని పడుకోబెట్టి నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పు. మేమైతే ఇప్పుడు ఒక స్పెషల్ పర్సన్ను తీసుకురావడానికి బస్ స్టాప్కి అయితే వెళ్తున్నామండి, నేను మా బాబు అయితే. సో ఆ స్పెషల్ పర్సన్ ఎవరు మీకు తెలిస్తే మీరైతే గెస్ట్ చేయండి. సో లేదంటే నేనే చూపిస్తాను, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. యాక్చువల్లీ ఒక్కదాన్ని వెళ్దాం అనుకున్నాను. ఇంకా మా బాబుకు నేను బయటికి వెళ్తున్నా అంటే కలొస్తుంది కావచ్చు, తీరా టైంకు లేస్తాడు కరెక్ట్. ఇంకా నేను బయలుదేరే టైంకు లేస్తాడు. సో ఇంక ఇప్పుడు నేను వదిలిపెట్టిపోయినా మళ్ళీ ఏడుస్తాడు, ఎందుకు వచ్చిన బాధ. అందుకనేసి ఇంకా బాబుని తీసుకొని అయితే నేను వెళ్ళేసి వస్తాను. అక్కడికి వెళ్ళాక చూపిస్తా స్పెషల్ పర్సన్ ఎవరో మీకైతే. చాలా చాలా స్పెషల్ పర్సన్ అన్నట్టు. ఒక 20 డేస్ అవుతుంది చూడక. గెస్ట్ చేస్తుంటారు నాకు తెలుసు ఆల్రెడీ, మీరు గెస్ట్ చేస్తారు నాకు తెలుసులేండి. సరే ఇంకా వెళ్ళొస్తాను, తొందరగా అయితే వెళ్ళొస్తాను. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఎగ్జైటెడ్? Are you excited? ఎవరు వస్తున్నారు? మా బాబుకు కూడా తెలియదులేండి, పిల్లలకు చెప్పకన్నాడు అందుకే చెప్పలేదు. సో వెళ్ళొస్తాను. సారీ మీకు చెప్పానా? గెస్ట్ ఎక్కడిది నేనే రివీల్ చేసేటట్టున్నా ఇంకోసేపు ఉంటే. Bye bye.
చూసారా స్పెషల్ పర్సన్ ఎవరో? సో మీరు గెస్ట్ చేసి ఉంటారనేసి నేను కూడా అనుకున్నాను. ఈ స్పెషల్ పర్సన్ కోసమే పొద్దున్నుండి నేను బిర్యానీ ప్రిపేర్ చేసేది అయితే. మా హస్బెండ్ అయితే ఇంకా సడన్గా వచ్చాడు అన్నట్టు, తనకేదో పని ఉందంట. సో ఆ పని మీద పర్మిషన్ తీసుకుని అయితే వచ్చారు. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను అనుకున్నాను మళ్ళీ సెకండ్ సాటర్డే అలా వస్తాడేమో అనేసి అనుకున్నాను. కానీ అనుకోకుండా అయితే, అంటే ముందు రోజు నైటే చెప్పారు నాకు వస్తున్నా అనేసి అయితే. ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. బిర్యానీ ప్రాసెస్ సగం వరకే చెప్పాను కదా, బిర్యానీ అయితే మొత్తం కంప్లీట్ చేశాను. చేసి ఇంకా రెడీగా పెట్టేసి బస్ స్టాప్కి అయితే వచ్చాను మా హస్బెండ్ని తీసుకెళ్దాం అనేసి. ఇంకా ఈసారి అయితే నేను డ్రైవ్ చేయలేదు, మళ్ళీ వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ డ్రైవ్ చేశారు, నేనేమో వెనక కూర్చున్నాను. మా హస్బెండ్ని చూడగానే నా ఫేస్ అయితే వెలిగిపోతుంది కదా, నాకు ఇప్పుడు వీడియోలో చూస్తే అర్థమవుతుంది అంటే నా ఫేస్లో ఎంత స్మైల్ వస్తుంది అనేసి. సో మీకు కూడా అది అనిపించిందా అనేది కామెంట్ చేయండి.
ఇంకా మేమైతే మంచిగా మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నాము స్కూటీ మీద అయితే. సో మా హస్బెండ్ కూడా అంతే హ్యాపీగా ఉన్నారు. యాక్చువల్లీ ఏంటంటే తనను కూడా వీడియో తీయమని చెప్పాను. అంటే నేను వచ్చేది తను వీడియో తీశారు, కానీ ఇంకా వీడియో ఆన్ చేయలేదు. జస్ట్ ఫోన్ పట్టుకొని ఉన్నారు కెమెరా ఓపెన్ చేసి. చాలాసార్లు మా హస్బెండ్ అయితే ఇలానే చేస్తూ ఉంటారు. నేను ప్రతిసారి చెప్తుంటాను వీడియో ఆన్ చేయమనేసి, తనేమో వీడియో ఆన్ చేయడమే మర్చిపోతుంటారు. ఈసారి కూడా ఇంకా ప్రతిసారి అయితే అరిచేదాన్ని, కానీ ఈసారి ఏం అరవలేదులేండి. అసలే ఇంకా 20 రోజుల తర్వాత ఇంటికి వచ్చారు, అరుస్తామో చెప్పండి, చాలా ప్రేమగా చూసుకుంటాం కదా. ఇంకా మా హస్బెండ్ రాగానే అయితే మా బాబు ఫేస్లో మామూలు హ్యాపీనెస్ లేదు, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాకైతే ఇంకా మా హస్బెండ్ ఫ్రెష్ అవుతున్నారు. నేను ఈ లోపు అయితే బిర్యానీ పాట్ ఓపెన్ చేశాను. ఎలా వచ్చింది ఏంటి అనేసి అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లల కోసం అయితే కొంచెం పై పైది తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ కోసం అయితే సర్వ్ చేస్తున్నాను. సో తనకైతే ఏ బిర్యానీ అన్నా చాలా ఇష్టం, దాంట్లో నేను చేసే బిర్యానీ అంటే ఇంకా ఇష్టం.
మనకేం ఇబ్బంది ఉంటే వాళ్ళు
కనేలు ఎవరు వచ్చిళ్ళు? ఎట్లా పోయినావు బండి మీద?
పట్టుకో, ఆన్ పెట్టుకో.
ఎట్లా పోయినావు నాన్నని తీసుకురావడానికి? ఎట్లుంది?
ఓకేనా? తిను. బాగుంది కొంచెం బాగుంది. ఇక నువ్వు చేసినాక ఇక బాగుండకపోవడం క్వశ్చన్ మార్క్ ఏముండే ఉండదు, సమస్య లేదు.
ఒక్కసారి లోపల లాలాజల గ్రంథులన్నీ ఓపెన్ అయినాయా?
ఆడ అంత ఆ ఉప్పు ఉప్పు ఉండదు, ఏముండదు, సప్ప సప్పటి కూరలు తిని ఇంకా ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఇంత తింటే ఇంకా మన ఎంత మంచిగా ఉంటుంది అది.
నీకోసం స్పెషల్గా. కనేలు కనేలు, ఒరే ఒరే ఒరే, హ్యాపీ హ్యాపీయా?
ఏమన్నా దా ఆన్ తిను. అది మంచిగా మంచిగా పెట్టుకోరా, ఎందుకంటే వస్తాను
ఎట్లుందిరా? ఎట్లుంది? బాగుంది ఫ్రెండ్స్ అను. అరే అరే, ఎట్లా పోయినావురా బండి మీద? ఎట్లా పోయి తీసుకొచ్చినావు నాన్నను?
బండి మీద ఎట్లా వచ్చినావురా కన్నయ్య? పోయి పోయి అనుకుంటూ వచ్చినావా? అయితే నాకు అక్కడ లేట్ అవుతుంది అనుకుంటే
నాన్న B B B.
పోయి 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 అయితే.
చూసారు కదా, మా బాబు అయితే అసలు ఒక్క దగ్గర ఉండట్లేదు. యాక్చువల్లీ తనకు ఆకలి అవ్వట్లేదు, కానీ వాళ్ళ నాన్న పెడుతున్నాడు అనేసి ఏదో అలా అయితే తినేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే బిర్యానీ మంచిగా కడుపు నిండా తినేశారు. తిని అయితే కాసేపు రెస్ట్ తీసుకున్నారు. ఈవినింగ్ అయితే ఇంకా నీ చేతి టీ పెట్టు అనేసి అడిగారు. అక్కడ టీ కూడా అంత బాగుండట్లేదంట. మా హస్బెండ్కి ఏమో టీ అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకనేసి తన కోసం అయితే నేను టీ ప్రిపేర్ చేస్తున్నాను. సో మా హస్బెండ్ ఏంటంటే పాపను స్కూల్ నుంచి తనే తీసుకొస్తా అనేసి అన్నారు. పాప కూడా మా హస్బెండ్‌ని చూసి అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అయిందంట. తన ఫేస్‌లో ఎక్స్‌ప్రెషన్స్ అయితే కొంచెం తక్కువే ఉంటాయి. మా బాబు ఎక్స్‌ప్రెసివ్, మా పాప అయితే అంత కాదు. సో ఇంకా తను కూడా మొత్తానికి హ్యాపీగానే ఫీల్ అయింది. నేనైతే ఇంకా తన కోసం టీ పెట్టిచ్చాను. ఆ రోజైతే ఇంకా వ్లాగ్ అక్కడి వరకే షూట్ చేశాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇంకా దీని తర్వాత రోజు వ్లాగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఆ రోజు కూడా మా హస్బెండ్ కోసం అనేసి కొన్ని స్పెషల్ రెసిపీస్ అయితే చేశాను. అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ
వ్లాగ్ ఇంతవరకు చూసినందుకైతే thank you so much. ఇంకా మీ సపోర్ట్ అయితే ఇలానే ఇస్తారనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Bye friends.